Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
YouTube ప్రేక్షకులందరికీ నా నమస్కారం అండి. మీ పద్మలో సుస్వాగతం చెబుతూ పద్మగారు యథావిధిగా మీ ముందుకి కోట కాటన్ చీరల్లో గడొచ్చిన చీరలు, అలాగే లెహరియా జార్జెట్లు కొన్ని వీటితో మీ ముందుకు వచ్చేసానండి. నా ఛానల్ కొత్తగా చూసారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రతి ఒక్కరు ఒక లైక్ వేసుకోండి అని తెలియజేస్తూ వచ్చేయండి. మంచి మంచి ఈ ఇక్కడ సోఫాలోనే మొన్న ఇదే కలర్ సేమ్ చూపించాను, ఇదే ప్రింట్ కూడా అనుకుంటా నాకు తెలిసి. మళ్ళీ సేమ్ అది చాలామంది పెట్టారు, వైట్ వైట్ బ్లాక్ శారీతో ఉన్నది సోఫాలో కూర్చున్న వీడియో. మళ్ళీ కొత్త స్టాక్ అండి వచ్చింది. నాకు కాటన్లో బాగానే వెళ్తున్నాయి కాబట్టి ఇంత ఐటమ్ నేను తేగలుగుతున్నాను. ఇది ఇలా డోరీ గడి కింద వచ్చి ఇలా వల కింద ఉంటుంది, మంచి blue and rust colour. Okay, ఎందుకంటే ఓపెన్ చేయనే సాగదు చెయ్యి, చీరలు నలిగిపోతాయి. ఒకటి అదొకటి. ఇది రెడ్ అండ్ గ్రే, ఇది షిబోరి ప్రింట్ వచ్చి బార్డర్లో మంచి కాంబినేషన్స్. అదే కనుక ఇది నేను చీర కట్టుకున్నాను అనుకోండి, నన్ను ఈ చీర అడుగుతారు, అంత బాగుంటాయి ఈ చీరలు. ఓకేనా? ఇది మళ్ళీ అందులోనే బాందిని స్టైల్ వచ్చేయండి చీరలు, సింగిల్ కలరే ఇలాగా ఇలా బాగుంది కదా. ఓపెన్ చేయటానికంటూ ఏమి ఉండవు ఇందులో, బాందిని ప్రింట్ అంతే. నేను ఓపెన్ చేశాను అనుకోండి, మా కెమెరామెన్ గారు తిప్పాలి కిందకే పైకి. ఇదిగోండి ఇలా ఉంటుంది. అక్కడక్కడ బాందిని డాట్స్ అంటుకుంటే మరి బాందిని భలే చేస్తాడు, ఎలా చేస్తారు కానీ ఇక ఓపెన్ చేస్తే ఇరుకుగా ఉండి ఇటు చేయి చాపడానికి లేదు, ఇటు లేదు, చీరలు ఎక్కువ పెట్టేసుకున్న దగ్గర. దాని మూలంగా మీకు ఒక ఐడియా ఉంది కాబట్టి ఇలా తీసేసుకోండి వీడియో. ఓకే, ఇదొకటి. అలాగే ఇది గ్రే కలరు, ఇది గ్రే, ఇది నాదే, ఇది నాదే, నిజంగా నాదేనండి చీర. కాంబినేషన్ చాలా బాగుంది. అదిగోండి ముగ్గులు పెట్టినట్టు సింగిల్ కలరే, కానీ ఈ కలర్ బ్లౌజ్ ఇచ్చింటే భలే ఉండు. సింగిల్ కలరే వచ్చినాయి, బార్డర్ వచ్చింది చేతికి, కాటన్ బ్లౌజు, గడి వచ్చిన కాటన్లు. అంటే దోమతెర, నేను బాగా పేర్లు పెట్టానండి వీటికి. దోమతెర నెట్ అన్నాను, కాపీ సిక్కం అన్నాను, వల అన్నాను, అట్లా అన్ని కలర్స్ వచ్చి అన్ని పేర్లు వచ్చినాయి వాటికి. ఓకే, ఇది మెరూను, ఇది కూడా ఇదిగోండి బాతిక్ డిజైన్తో ఇది ఒక చీర. స్క్రీన్ షాట్ తీసుకోండి నచ్చితే. ఇది కూడా చాలామంది అడిగితే లేదంటే లేదు, మొన్న సేమ్ కలర్స్ రిపీట్ అయినాయండి. ఇదొకటి చీర అంతా మెరూను బార్డరు పళ్ళు ఈ కలర్ వస్తుంది. ఓకే, షిబోరి ప్రింట్ బార్డర్లో అదిగోండి. ప్రతి చీరకి ఇదే బ్లాక్ వేసేస్తున్నాడు వాడు, ఇదే బ్లాక్. ఓ చీర కొనుక్కున్న వాళ్ళు ఇంకో చీర కొనుక్కోవాలంటే ఇదే బ్లాక్ వచ్చేస్తున్నాయి ప్రతి చీరకి. ప్రింట్ బాగుంది వీలుగా ఉందనేసి వాడు ఇదే వేసేస్తున్నాడు. అది చాలా అబ్జర్వేషన్ చేస్తానండి చీరలు <laughs> కదా, బాగా చేస్తాను. ఇదిగోండి పింక్ గ్రే, ఇదేంటి చంద్రకాంత్ కలరు, లైట్ కలర్ అనుకో. డిసెంబర్ పూలు ఉండేది ఈ కలరు, తెగ కోసేసుకునండి డిసెంబరాలు. మాల కట్టుకుంటే అది పువ్వు పెద్దది కదా, ఇంతలావు మాల అయిపోయేది. పిలకింతనే పువ్వుల దండ ఇంతనే అలా పెట్టేసుకునేదాన్ని నేను డిసెంబర్ పూలు. మా ఇంటికాడ ఉండేది చెట్టు. అసలు ఒకటి కాదు అన్నీ గుళ్ళు దేవుళ్ళు పువ్వులు ఇదే గొడవ. సినిమాలు అలాంటివి తక్కువే ఎప్పుడు నాకు చిన్నప్పుడు ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వరకునేమో థర్టీ ఇయర్స్ వరకు సినిమాలు గొడవ. ఇది క్రాస్ డిజైన్ అండి. ఇప్పుడైనా ఏదన్నా ప్రభాస్ సినిమా వస్తే తప్ప ఇంకే సినిమాకి వెళ్ళను, ప్రభాస్ ఫ్యాన్. ఇదిగోండి ఈ చీర ఇప్పటికీ వస్తున్నాయి, మొన్న మొన్నే వచ్చింది ఇది వీడియో. ఇదే చీర కలంకారీ ప్రింట్తో గడి. ఓకే, లేదు చెప్పాను, ఇప్పుడు ఉంది చెప్తున్నాను. కొన్ని చీరలు మాత్రమే ఓపెన్ చేస్తానే. Okay, screen shot. ఇప్పుడు అది ఓపెన్ చేసిన చీరలాగే ఉంటుంది ఇది కూడా, ఎల్లో. అంత ఓపెన్ చేస్తే ఇది పౌటంచు. ఇదిగోండి ఇలా, ఇది బ్లౌజ్ కలంకారీ ప్రింట్ అండి. ఇవి సరిపడ రేట్లు ఉంటాయే, మరి తక్కువ రేట్లు అయితే దొరకవు. ఇదిగో ఇది కూడా మస్టర్డ్, అదే చీర క్రాస్. ఇప్పుడు బ్లాక్ చీర ఓపెన్ చేసి చూపించాను కదా, అలాగే ఉంటుంది క్రాస్ డిజైన్. కలర్లను బట్టి ఓపెన్ చేస్తే అందంగానే కనిపిస్తుందిలేండి వీడియో, పెద్ద వీడియోలో కదా మరి. ఇది ఇదైతే ఇంకా కంటిన్యూ మెసేజ్లు. ఇది కూడా నాకు బాగా నచ్చిన కలర్, ఈ కలరు కలంకారీ బ్లౌజు బాగుందా? ఇది కూడా అంతే, బీట్రూట్ కలర్ ఇది.
అది బ్లౌజు. ఓకే, అబ్బబ్బబ్బా ఎంత బాగుందో, ఎంత బాగుందో ఈ చీర కదా. కలర్ చాలా బాగుంది, ఇంకు బ్లూ క్రీమ్ కలర్లే వస్తాయి కలంకారీ అంటే అన్నట్లకి. ఓకే, ఈ చీరలు పట్టుకుంటే ఇవి మరి ఈ చీరలు దురదలే కాదు, మిల్లు మిల్లు చీరలు అయితేనే వస్తాయి. ఇవన్నీ హ్యాండ్ మేడ్ చీరలు, వీటి నుంచి రాదు. కానీ నాకు ఎలర్జీ చీరలు కొన్ని కొన్ని దురదలు స్టార్ట్ అయిపోయి. ఇది ప్యారెట్ గ్రీను, ఇది కలంకారీ బ్లౌజులతో చాలా బాగున్నాయి కదా. ఇది చూడండి, ఇందాక ఈ కలర్ బాగుంది అన్నాను, దాంట్లో క్రాస్ డిజైన్ ఎంత బాగుందో చీర. ఈ చీరలు కట్టుకుంటే అందమండి, చూడటం కంటే చూపించడం కంటే కూడా. అదిగో అలా ఉంటుంది చీర, బ్లౌజు, స్క్రీన్ షాట్. బాగుంది కదా, బాగుంది కదా అంటానంట, బాగుంది కదా. ఇదివరకు బాగా అనేదాన్ని స్క్రీన్ షాట్ అని, ఇప్పుడు వీడియోలు ఎక్కువ చేయట్లేదు కదా, మర్చిపోయాను. తృప్తి లేదు ఆయనకు, సర్దుకుంటానే ఉన్నారు, లైటింగ్ సరిపోవట్లేదు అంటుంది. ఇది పింక్, అటు ఇటు బార్డర్ అండి ఇది. అదిగో అట్లా పళ్ళు అంతా కూడా కలంకారీ వస్తుంది. అది ఇది అటు ఇటు బార్డర్తో చీర. ఇవన్నీ కలంకారీ చీరలు, కలంకారీ ప్రింట్లతో. ఇది కూడా అటు ఇటు బార్డరే. ఇవన్నీ కొత్త కలెక్షన్ అండి, ఇంకా మనం వీడియోలకి వెళ్ళలేదు, ఫస్ట్ చేస్తున్నాను. ఓకే, ఇది కూడా క్రాస్ డిజైన్, ఎంత బాగుందో డిజైన్, కలర్ కాంబినేషన్ మెయిన్. అదిగోండి పౌటంచు, ఇదే బ్లౌజు. saree అంతా చూపిస్తానే చూడండి ఎంత బాగుందో. బాగుందా? నేను బాగుందా అంటే మరి కస్టమర్లు ఊపుతున్నారు లేదు తెలియదు కాబట్టి మా ఫోటోగ్రాఫర్ గారు తల ఊపాలి నాకు, ఎలా అంటే ఓకే బాగున్నట్టు. అదిగో అబ్బాబ్బాబ్బా నా నా ఫేవరెట్ కలర్ వచ్చింది. అన్ని క్రాస్ డిజైన్లు, అటు ఇటు బార్డర్లో, స్కర్ట్ బార్డర్లో. అదిగోండి ఎలా ఉంటుంది, ఎంత బాగుంది చూసారా. ఒక ఏది కొనుక్కోవాలో మీకే తెలియనట్టున్నాయి కలర్స్ కదా. అది అది అందుకే ఎన్ని కాటన్ చీరలు అమ్మినా ఇలా పా ఇలా ఇస్తూనే ఉన్నాను చీరల్ని కలర్ కాంబినేషన్లో. ఇది చూడండి రంగు, ఫుల్ గెంజితో మంచి రోలింగ్ చేసేసి వచ్చి వచ్చాయన్నమాట ఈ చీరలన్నీ. ఫుల్ పళ్ళు, అది ఇది ప పౌటంచి వస్తుంది. ఇలా చూపించాలి. saree అంతా అలా ఉంటుంది. అటు ఇటు బార్డర్ ఉంటే ఎలా ఉంటుంది అనుకుంటారు కదా, ఎలా ఉంటుంది. ఇది బ్లౌజ్ వస్తుంది. Screen shot. Okay, Pennada వంకాయ కలర్ అండి చీర, అదేనా? డార్క్ వంకాయ. ఏం కలర్ అన్నాలో మరి మీరే డిసైడ్ చేసుకోండి. ఓకే, ఇది లెమన్ ఎల్లో. ఇలా కూడా అడుగుతారు, చిన్న బార్డర్ కొంతమంది అడుగుతారు, లంగావణి ఎక్కువ అడుగుతారండి, పెద్ద కుచ్చిళ్ళలో పెద్ద బార్డర్. ఒక్కొక్కరేమో చీర నచ్చింది కానండి కుచ్చిళ్ళలో టెంపుల్ వచ్చేసిందండి, అటు ఇటు బార్డర్ అయితే కొందనండి, ఇటు పెడితే అటు, అటు పెడితే ఇటు. కస్టమర్లు అంటే పెడతారు, వివరాలన్నీ చెప్తాను, వాళ్ళకి ఏమి అనాలో బాగోదు, కొనుక్కోలేరు మళ్ళీ, అప్పుడు చెబుతారనమాట ఇలాంటి వంకలు. నాకు తెలుసు వాళ్ళ గురించి. ఎందుకురా ఏడుతున్నావురా అంటే ఎగదొబ్బటానికి అన్నాడంటే ఆవిడ. అది అంతే కదా, తప్పించుకోవాలంటే ఏదో ఒక మార్గం. అందుకు నేను బార్డర్ అనుకున్నానండి, ఓహో లంగావణి అండి వద్దులేండి నెక్స్ట్ టైం చూస్తానే అని చెబుతారు. మండుతుంది అప్పుడు. వివరాలు అడగకపోతే పర్వాలేదు. ఇది ఇప్పుడు ఓపెన్ చేసిన చీర లాంటిదే, అది రెండు వైపుల బార్డరు, ఇది సింగిల్ బార్డర్, వన్ సైడ్ అంటే స్కర్ట్ బార్డర్, పదిహేను అంగుళాల బార్డర్. ఇలా కొంతమంది అడుగుతారు, అలా కొంతమంది అడుగుతారు. ఇది బ్లౌజ్ బాగుంది కదా, కలర్ కాంబినేషన్లు బాగున్నాయండి చీరలు ఇవి. ఇది కూడా ప్యారెట్ గ్రీన్ ఒకటి వచ్చింది, పసిరి గ్రీన్ ఒకటి వచ్చింది, రెండు రకాలు ఉన్నాయి ఇవి. ఇది కూడా చాలా క్రాస్ డిజైన్, ఇది కూడా ఓపెన్ చేస్తాను మీకు. నాకే తెగ నచ్చేసినాయి ఇవి అన్నీ ఓపెన్ చేసేయాలని. ఇంకోటి ఏంటంటే ఓపెన్ చేస్తేనే చీర అందం తెలుస్తుంది. అది అలా ఉంటుంది చీర అంతా. ఇది బ్లౌజ్ బాగుంది కదా, అది స్క్రీన్ షాట్. ఓకే, ఇంకా ఈ కాటన్స్లో ఇవన్నీ కూడా మెత్తని కాటన్ కాదండి, ఇలా నెట్ వస్తుంది. అదిగోండి కనిపిస్తుందా మీకు నెట్? అలా నెట్లా ఉంటుంది. దీనికి బోల్డ్ పేర్లు పెట్టాను కదా నేను, ఆ నెట్ ఉంటుంది. ఇది అటు ఇటు బార్డర్తో చీర, బ్లాక్ saree. అదిగోండి కనిపించేసింది కదా మీకు, ఇటు ఇటు బార్డరు.
పళ్ళు ఫుల్లు రిచ్ పళ్ళు, వన్ మీటర్ పళ్ళు, కలంకారీ ప్రింట్తో ఉంటుంది. అదిగోండి అది పళ్ళు, ఇది బ్లౌజు. మీకు అర్థమైపోయింది కదా. అదిగో చీర. ఇది ఎవరిదో మరి, ఇది నా అదే అంటే గ్రీన్ అయితే నా అదే. ఇంకా నేను నా చిన్నప్పటి నుంచి చీరలు కట్టుకోవడం అలవాటప్పటి నుంచి కంపల్సరీ గ్రీను గ్రీన్కే వెళ్తాను. ఇంకా అసలు మారట్లేదండి, కళ్ళు దాని మీదే అయిపోయినాయి. కొంతకాలం అయ్యాక వేరే కలర్కి వెళ్తుంది, కానీ గ్రీను కాకుండా ఆప్షన్ కలర్ మాత్రం మార్చుతాను, గ్రీన్ మాత్రం మార్చను. అక్కడ వరకు కాటన్ కోటాలు. ఇక్కడి నుంచి ఇంకా లెహరియా జార్జెట్లు అండి ఇవి. ఇవి కూడా చాలా వచ్చినాయి. ఇది లంగావోణి స్టైల్, ఇది కుచ్చిళ్ళలో టెంపుల్, పళ్ళు, బ్లౌజు ఈ కలర్ వస్తాయి. ఇది బ్లౌజ్ అనమాట. ఓకే, చీర అంతా ఈ గ్రీన్ ఉంటుంది. ఓకేనా? ఇది లెహరియా జార్జెట్. అలాగే ఇది సపోటా కలర్, దీనిది బ్లౌజు, ఇది సపోటా కలర్. ఇవి లెహరియా జార్జెట్ sarees. ఇది ఎంత బాగుందో కలర్, చాలా బాగుంది కలర్, ఇంగ్లీష్ కలర్. గ్రే అంటే ఇది నేను అంటాను railway quarters, railway quarters colour అనమాట. ట్రైన్ దగ్గర వచ్చే కలర్. మరి సెంట్రల్ గవర్నమెంట్ ఇదే కలర్ వేస్తుంది అంటే చూసుకోండి ఎంత బాగుంది చీర, రైల్వే క్వార్టర్స్ కలర్. ఈ కలర్ చూసేటప్పటికి నాకు ట్రైను స్టేషన్ అది గుర్తొస్తుంది. బాగుంది కదా, అటు ఇటు బార్డర్తో. అది ఇది రెడ్ అండ్ బ్లాక్, కుచ్చిళ్ళలో టెంపుల్, పళ్ళు బ్లౌజు రెడ్ వస్తుంది. saree అంతా బ్లాక్ ఉంటుందండి. Screen shot. Okay, అబ్బా ఇది నా అదే, ఇది నా అదే. చీర చూసారా ఎంత బాగుందో, పళ్ళు గ్రీన్, అటు ఇటు బార్డరు, బాగుంది కదా. ఇది నాదేనండి చీర, కంపల్సరీ కుట్టిస్తా. నిజంగానే ఈ ముగ్గులు అన్నీ భలే నచ్చింది నాకు కాంబినేషను. ఓకే, దిష్టి కొట్టకండి అమ్మా, ఇది నాది. ఓకే, ఇది ఏమంటారు, హనీ కలర్లా వచ్చింది, లేదా కాకి colour, violet colour, cross design. ఇది బ్లౌజు. ఓకే, ఇది కూడా లైట్ కలరే, ఇది కూడా చాలా బాగుంది. ముగ్గులు, ఇదేదో ఆడుకునేవాళ్ళు మేము చిన్నప్పుడు జాడి ఆటలు, అలాగే ఉంది బ్లాక్. ఇది కూడా మంచి బ్లూ లైట్ కలర్ అండి, క్రీమ్ కలరా ఏదోటి అనుకోవచ్చు.
ఇది ఫేవరెట్ కలర్ అందరికీ కస్టమర్స్కి, మస్టర్డ్. చిన్న టెంపుల్స్ కుచ్చిళ్ళో ఇది బ్లౌజు. చిన్న టెంపుల్స్ కనిపించినాయా? వారంతా చిన్న చిన్న టెంపుల్స్, బ్లౌజ్ ఇది వస్తుంది. ఇది కూడా సపోటా కలర్, ఇది కూడా చిన్న టెంపుల్, మెరూన్ కలర్, ఇది బ్లౌజు. ఇవన్నీ లెహరియా జార్జెట్ అండి sarees. ఇది white and black saree, cross design. అబ్బా క్రాస్ వస్తుంది ఇలాగా. బ్లాక్ పళ్ళు, అదిగోండి ఇలా ఉంటుంది క్రాస్ డిజైన్. ఇది బ్లౌజు, ఓకేనా? Black blouse. ఇది మెహందీ పొడి కలర్, పండాక చేతి కలర్. ఇది పొడి హెన్నా పెట్టుకుని హెన్నా కలర్ అనుకోండి, హెన్నా ఇదే బ్లౌజు. ఇవన్నీ లెహరియా జార్జెట్ sarees అండి. ఇది మామిడాకు పచ్చ, ఇది ఏం ఏం గ్రీన్ అనాలి దీన్ని? ఇది కూడా అంతే మెహందీ గ్రీనే. ఇది పింక్ అండ్ బ్లాక్. ఇది కుచ్చిళ్ళో టెంపుల్ అండి, ఇలాగా ఈ డిజైన్ ఇలా వస్తుంది కుచ్చిళ్ళో. ఇది టెంపుల్ బ్లాక్, ఇదే బ్లాక్ పళ్ళు, సేమ్ బ్లాక్దే బ్లౌజు. Screen shot. ఇది కూడా మంచి colour, honey colour, brinjal colour. Okay, ఇదిగో చెవులు దండలో అన్నీ పట్టేటేటివే. స్క్రీన్ షాట్ తీసుకోండి. సూపర్ కలర్ కాంబినేషన్ ఇది. ఈ క్రేపుల్లో ఎన్ని చీరలు ఇస్తానో ఇవి. అదిగోండి మంచి రెడ్, బేబీ పింక్, అటు ఇటు బార్డర్తో. ఓకే, ఇది కూడా బ్రింజాల్ కలర్, మెహందీ గ్రీన్. ఇది కుచ్చిళ్ళో టెంపుల్ అనుకుంటా, అంతే. ఏ కలర్ ఇచ్చే టెంపుల్ ఏమో ఈ వైలెట్ కలరు టెంపుల్.
ఏదో ఒక కలర్లేండి, బ్లౌజుని బట్టి అంతే. వైలెట్ కలరు కుచ్చిళ్ళలో టెంపుల్, మిగిలిన కలర్ అంతా ఈ మెహందీ గ్రీన్ వస్తుంది. ఇది బ్లౌజు. Screen shot. Okay, బాగుంది. లంగావణి స్టైల్ అంటే పెద్ద టెంపుల్ అనమాట. ఇది కూడా మళ్ళీ సపోటా కలరు బ్లాక్ కూడా క్రాస్ డిజైన్. భలే ఉంది చీర. ఇదిగోండి అలా క్రాస్. ఓకే, ఈ సపోటా కలరు బ్లౌజు. తర్వాతే మడతలు నీట్గా వేసుకుంటాను. ఇవి క్రేప్ చీరలు ఎన్ని ఇచ్చేదన్నునండి ఈ కలర్స్ భలే ఉంది. రోడియం గ్రీన్, గాజు గోళికాయలు గోళీలు ఉండే కలర్స్, అలా గాజు కలర్, మంచి పికాకు గ్రీన్. ఇది పికాకు గ్రీను, రోడియం గ్రీను. మీకు ఇది కొంచెం అటు ఇటు కనిపించినా మీకు కావాల్సుకున్న వాళ్ళకి ఫోటో పెట్టి నచ్చితేనే ఇస్తా. ఓకే, అంటే కొంచెం బ్రైట్ కలర్, తెల్లగా ఉన్న వరకు చాలా బాగుంది. ఇది మెహందీ గ్రీన్, మెహందీ గ్రీన్ కాదు, మెరూన్ కలరు, సపోటా కలర్, అటు ఇటు బార్డర్తో. ఓకే, ఇది కూడా లైట్ కలర్ గ్రీన్. ఇలాంటిది ఇందాక ఒక్క కలరు సేమ్ కాంబినేషన్ తీసాను కానీ ప్రింట్లో డిఫరెన్స్ ఇవి. ఓకే, ఇది సర్పు బ్లూ, సర్పు బ్లూ, చపాతీ పిండి కలరు, సర్పు బ్లూ. ఓకే, బాగా చెప్పానే. ఇదిగో మళ్ళీ వచ్చేసింది రైల్వే. ఇది గ్రే అండ్ మెరూన్. ఈ బ్లాక్ ప్రతి చీర మీద, కాటన్స్ మీద, దాని మీద, అన్నిటి మీద ఇదే వేసేస్తున్నాడు మా వాడు. మార్పించాలి దాన్ని. ఫస్ట్లో యూట్యూబ్ ఛానల్ పెట్టిన కొత్తలో ఇంకో బ్లాక్ ఉండేది, అది బాగా వేసేవాడు. అది అరిగిపోయినట్టుంది చెక్క, ఇంకా కొట్టి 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 బల్ల మీద వేసి ఇవంతా ఇవన్నీ బ్లాక్ ప్రింట్లు. అది మళ్ళీ స్క్రీను, దీంట్లో అన్ని బ్లాక్ ప్రింట్లే. అది బ్లాక్ ప్రింట్ మనం ఇది వరకు రెండు వందల యాభై రూపాయలు మనం ప్లెయిన్ చీర పట్టుకెళ్ళి వేయిస్తే ప్రింట్, మనది ఏదన్నా ప్లెయిన్ చీర పట్టుకెళ్ళి, ఇప్పుడు వాళ్ళే ఆరు వందలు తీసుకుంటున్నారు అదే ప్రింట్. అంటే కలర్స్ రేట్లు పెరిగిపోయి, కూలోళ్ళు కూడా రేట్లు పెరిగిపోయారు కదా బాగా. ఎవడో పని చేయట్లేదమ్మా, ఎవరూ పని చేయట్లేదు అసలు. ఫస్ట్ ఇల్లు దులిపితే అన్నకి రామ్మ అంటే వెయ్యి ఇస్తే రావట్లే. పొద్దున్న టిఫిను తొమ్మిదింటికి వచ్చినా టిఫిన్ ఇవ్వాలి, మధ్యాహ్నం భోజనం మనతో పాటే. మన కోటా బియ్యాలు ఉండవు అన్నాలు పెట్టడానికి, సోనా మసూరి బియ్యమే.
మధ్యాహ్నం భోజనం, మళ్ళీ సాయంత్రం ఏదో ఒకటి పెట్టి ఐదింటికి వెళ్ళిపోతుంది. పొద్దున్నే తొమ్మిదింటికి వచ్చి వెయ్యి రూపాయలు. మళ్ళీ మనం ఏదన్నా పాత చీర ఇవ్వాలి. ఏం పని చేస్తారు, వచ్చారు కూర్చున్నారు, కిందకోసారి వెళ్ళొస్తారు, అయిపోయింది పని. ఈ అపార్ట్మెంటు డబుల్ బెడ్రూమ్ ఇల్లు దులపాలంటే మూడు రోజులు చేస్తారు, అంటే మూడు మూడు వేలు. మళ్ళీ ఒక రెండు పాత చీరలు. ఇంత తలపోటు అయిపోయిందండి పనోళ్ళతో మాత్రం. బాబోయ్ అసలు దొరకట్లే. చేసేవాళ్ళనేమో చేయించుకోవటం చేతనవదు కొంతమందికి, తోమెత్తే వాళ్ళేమో రారు. నాకేమో శుభ్రానికి రారు. నా శుభ్రం నా మామూలు శుభ్రం కాదు. ఇంకా అమ్మా ఇది సరిగ్గా చేసావమ్మా తోమేవా అని అడిగితే చాలు వాళ్ళకి అంత కోపాలు ఇక్కడ జనం. మా భీమవరం అంటే ఏమనుకుంటున్నారు? అది ఇది సపోటా కలర్ క్రాస్ డిజైన్ అండి. ఇవే sarees. మీకు కనుక నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. నా ఛానల్ కొత్తగా చూసేవారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరు ఒక లైక్ వేసుకోండి అని తెలియజేసుకుంటూ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. నమస్తే.
Audio Jungle.